ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
సత్యసాయి జిల్లా రోళ్ల మండలంలోని పలు గ్రామాల్లో తెదేపా, జనసేన, భాజపా ఉమ్మడి అభ్యర్థి సునీల్ కుమార్ ప్రచారం సాగించారు. ప్రచారంలో ప్రజలు ఆయనకు ఘన స్వాగతం పలికారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మండల కేంద్రాలలో తెలుగుదేశం జెండా ఎగురవేశారు. అనంతరం బంగారు తిరుపతి వెంకటేశ్వర దేవాలయంలో పూజలు నిర్వహించి గ్రామాల్లో ఇంటింట తిరిగి కరపత్రాలు అందించి సూపర్ 6 పథకాలను వివరించారు. పలు చోట్ల ప్రజలు తెలిపిన సమస్యలు తెలుసుకుని తెదేపా ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడగానే సమస్యలు పరిష్కరిస్తామని సునీల్ ప్రజలకు హామీ ఇచ్చారు. అనంతరం ఎమ్మెల్యే అభ్యర్థి సునీల్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి నేటితో 42 సంవత్సరాలు పూర్తి చేసుకుందని, ఈ నేపథ్యంలో మడకశిర పట్టణంతో పాటు నియోజకవర్గంలోని 5 మండలాల్లో తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేసి ఘనంగా వేడుకలు జరుపుకున్నాం. అనంతరం జరిపిన ప్రచార కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ పైన ప్రజలు విశ్వాసం కనపరుస్తూ నాతో కలిసి ప్రచారంలో పాల్గొన్నారు. 5 ఏళ్ల వైసీపీ పాలనలో వారు పడ్డ కష్టాలు వివరించారు. తెదేపా ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రాగానే సమస్యలు పరిష్కరిస్తామని తెలిపారు. AR5 news Sathya Sai జిల్లా మడకశిర నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఈశ్వర్.
తెలుగుదేశం పార్టీకి నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ అన్న గారి నాయకత్వం. జై బాబు, జై బాబు, జై జై బాబు, జై తెలుగుదేశం.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, సునీల్ అన్న గారి నాయకత్వం, సునీల్ అన్న గారి నాయకత్వం.
జై తెలుగుదేశం.
ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
గ్రామాల హిరియ తెలుగుదేశం.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, రాష్ట్రాల్లోనే ఒక ప్రత్యేక దినం. ఎందుకంటే విశ్వవిఖ్యాత నట సార్వభౌమ శ్రీ నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఈరోజు. ఈరోజుకి 42 వసంతాలు పూర్తి చేసుకుని 42వ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం. ఆయన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు ఏ ముహూర్తంలో పార్టీ పెట్టారో తెలియదు, కానీ ఈరోజు ఇన్ని సంవత్సరాలైనా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అలాగే సైకిల్ బ్రాండ్ చెక్కు చెదరకుండా ఈ రోజుకి నిలబడి ఉంది. ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఈరోజు గర్వంగా ఫీల్ అవుతూ ఉన్నారు, చాలా గర్వపడుతున్నారు ప్రతి ఒక్కరు. తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తైనా చంద్రబాబు నాయుడు గారన్నా, నారా లోకేష్ అన్నగారైనా ప్రతి ఒక్కరూ పార్టీని కాపాడుకోవడానికి శాయశక్తులా కృషి చేశారు. అలాగే పార్టీ వీధుల్లో, పట్టణాల్లో, గ్రామాలను తేడా లేకుండా ప్రతి చోట తెలుగుదేశం పార్టీ జెండా ఎగురుతూ ఉంది. ఇదంతటికీ ప్రధాన కారణం తెలుగుదేశం పార్టీ నికార్సైన కార్యకర్తలందరికీ ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే రాబోయే రోజుల్లో తెలుగు రాష్ట్రాలు ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీ తెలుగు రాష్ట్రాల్లో ఉంటుందని ఈ సందర్భంగా నేను గట్టిగా చెప్తా ఉన్నాను. అలాగే ఈ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని 5 మండలాలు మున్సిపాలిటీల పరిధిలో తెలుగుదేశం పతాకం ఎగరేసి ప్రతి ఒక్కరూ ఘనంగా జరుపుకున్నారు. అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇదే స్ఫూర్తిని మనం రాబోయే రోజుల్లో కూడా కొనసాగించాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ అన్న, ఎన్టీఆర్, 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 తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీకి.
జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ అన్న,
తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను విస్తృత ప్రచారం చేస్తా ఉన్నాను. ప్రచారంలో భాగంగా ఈ 5 సంవత్సరాల్లో 2019 నుంచి ఇప్పటి వరకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసినటువంటి